పిల్లలకి ఏదైనా హెల్తీగా స్నాక్ చేసి పెట్టాలన్నా, అలాగే ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా అప్పటికప్పుడు ఇంట్లో ఉండే ఐటమ్స్తో చాలా ఈజీగా క్రిస్పీగా స్నాక్ ఎలా చేయాలో చూద్దామండి. హెల్త్ కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు ముందుగా మనము ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. కాస్త మందంగా ఉండే అటుకులు తీసుకున్నానండి. మీరు కావాలంటే పల్చని అటుకులు కూడా తీసుకోవచ్చు. ఇలా మందం అటుకులు తీసుకున్నట్లయితే మీరు నీట్గా కడిగేసుకొని వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు చల్లుకోవాలండి. మరి ఎక్కువ వద్దు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచామంటే చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి అటుకులు కూడా. మీరు పల్చని అటుకులు తీసుకుంటే డైరెక్ట్గా కడిగేసుకొని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చండి. కాస్త మందంగా ఉండే అటుకులు అయితే ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి సరిపోతుంది. తర్వాత చేత్తో బాగా ఇలా సాఫ్ట్గా అయ్యేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న అల్లము, తగినన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. ఇవి మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చండి, కానీ ధనియాలు వేసుకొని చూడండి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఆనియన్లో ఉండే వాటర్ అంతా కూడా ఇందులో దిగేలాగా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఏ కప్పుతో అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ శనగపిండి కూడా తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకుని నీట్గా కడిగేసుకున్న మెంతి ఆకుకూర తీసుకోవాలండి. ఇదంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ మెంతాకు వేసి చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. మెంతికూర వేయడం వల్ల మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కూడా ఇలా కలుపుకోవాలండి. తడి అనేది ఉంటుందండి. మనము ఉల్లిపాయలు అలాగే కడిగి వేసుకున్న ఈ మెంతి ఆకుకూరలో ఖచ్చితంగా వాటర్ అనేది ఉంటుందండి. కాబట్టి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోండి. మీకు కాస్త తడిగా కావాలన్నట్లయితే కొద్దిగా నీళ్లు చల్లుకోండి, సరిపోతుంది. నీళ్ళు అయితే ఏం అవసరం పడదండి. తర్వాత నీట్గా చేయి కడిగేసుకొని వాటర్ తడుపుకొని చేతికి ఇలా మనము వడలాగా చేసి ఉంచుకోవాలి. అన్నీ కూడా ఇలా చేసుకుని ఒక ప్లేట్లో తీసి ఉంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మీరు ఫ్రై చేసేటప్పుడు సిమ్లో ఉంచకండి. సిమ్లో ఉంచారంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది, అలాగే చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇవి అప్పటికప్పుడే చేసేసుకోవచ్చండి. పిండంతా ఏం నానబెట్టిన అవసరం లేదు. ఇవి చక్కగా మంచి కలర్ వచ్చేసాయి. ఇప్పుడు తీసేసుకుందాము. జస్ట్ పది నిమిషాల్లో చాలా అంటే చాలా ఈజీగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్నాక్ చేసుకోవచ్చు సాయంత్రం పూట. అలాగే ఏదన్నా మనము సైడ్ డిష్గా కూడా చేసేసుకోవచ్చు.
అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని తీసుకుందాము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగుంటే తినే కొద్దిగా తినాలనిపిస్తాయి. పిల్లలు అయితే ఇంకా చాలా ఇష్టంగా తింటారు, కరకరలాడుతూ ఉంటాయి కాబట్టి. అలాగే మన ఛానల్లో అటుకులతో చేసిన రెసిపీస్ చాలా ఉన్నాయండి. స్వీట్ రెసిపీస్, స్నాక్ రెసిపీస్, అలాగే breakfast recipes కూడా ఉన్నాయండి. ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి చూడండి, ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్ ప్రాసెస్లో ఉంటాయండి. చూసారు కదా, క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలేగా ఉన్నాయి కదా, నచ్చాయి కదా. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ట్రై చేయండి.